నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది ఒక ఆగిపోయినటువంటి ఆటోను విద్యార్థులు తోస్తున్న దృశ్యం. మరి సాధారణంగా లారీలు కానీ, ఆర్టీసీ బస్సులు కానీ, వ్యాన్లు కానీ ఆగితే మరి కొందరి సహాయంతో ముందుకు తోయడానికి ప్రయత్నం చేస్తారు. మరి ఇది ఇక్కడ చిత్రమో విచిత్రమో కానీ అనుకోకుండా ఈరోజు సాయంత్రం మరి గుత్తిలోనున్న ఒక ప్రైవేటు పాఠశాల నుంచి గుత్తి ఆర్ఎస్కి విద్యార్థులతో వెళ్తున్నటువంటి ఆటో ఉన్న పలంగా ఆర్టీసీ మన ఆసుపత్రి సమీపంలో ఆగిపోవడంతో మరి విద్యార్థుల చేత అందులో డ్రైవర్ కూడా మరి ఆటోను ముందుకు తోయడానికి ప్రయత్నం చేశారు. దాదాపు 15 నుంచి 20 నిమిషాల పాటు వీరి ఆరాటం పోరాటంగా మారడంతో ఆపై సింగిల్గానే డ్రైవరు ఆటోను నడిపి కొంత దూరం తీసుకువెళ్ళాడు. ఆ తర్వాత ఊపిరి పీల్చుకున్న విద్యార్థులు ఆటోలో అందరూ ఎక్కేసి గుత్తి ఆర్ఎస్ వైపు వెళ్ళిపోయారు. ఏదేమైనా ఆటో సరైన కండిషన్ లేకపోవడం వల్ల మరి విద్యార్థులు ఇలా నడి రోడ్డుపై ఎండకు ఇబ్బందులు గురి కావాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఏదేమైనా ఇలా కాకుండా కారాదని పలువురు కోరుతున్నారు.